అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుడి. ద్వితీయోపదేశకాండం 31:5. నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుడి. 6వ వచనం, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆమేన్. Praise lord. ఈ మాటలు మోషే ఇశ్రాయేలుతో చెబుతా ఉన్నాడు. దేవుని ఆజ్ఞానుసారంగా మోషే మరణ దినాలు సమీపిస్తూ ఉన్నాయి. అంతవరకు తాను మోసిన ప్రతి భారభరితమైన పరిచర్యను యెహోషువకు అప్పగిస్తున్న సమయంలో ఇశ్రాయేలందరినీ ధైర్యపరుస్తూ చెబుతా ఉన్న మాటలు ఇవి. 7వ వచనంలో అవే మాటలు యెహోషువతో మరో మారు చెబుతా ఉన్నాడు. యెహోవా ఈ ప్రజలకు ఇచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వారితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుమని చెప్పాడు. అలాగనే 8వ వచనంలో ఇశ్రాయేల్ అందరి ఎదుట యెహోషువతో మూడో మారు చెబుతా ఉన్నాడు, భయపడకము, విస్మయం పొందకము అని చెబుతూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. దేవుని చిత్తానుసారంగా నా భర్త ప్రభు యొద్దకు వెళ్ళిపోయారు. అయితే అంతవరకు కొనసాగించబడుతున్న వివిధ పరిచర్యల భారం నా మీద, నా యవన కుమారుని మీద పడింది. అంతేకాదు, అంతకు మించిన పరిచర్యలు మరికొన్ని వాటితో పాటు యాడ్ అయినాయి. వాటిని మాపై మోపింది ప్రభువారే. అయితే వాటిని కొనసాగించడానికి ధైర్యం సరిపోవడం లేదు, ఎక్కువగా భయం ఆవరిస్తూ ఉంది. అయితే మోషే, యెహోషువ, ఇశ్రాయేలీలు ప్రజలను మా కళ్ళ ముందుంచి దేవుని వాక్కు ఎంతగానో మరి ధైర్యపరుస్తూ ఉంది. అవును, భయము విస్మయము వదిలి నాతో నా ముందర నడుచు యెహోవాను, మరి నాకు తోడై ఉన్న యెహోవాను, విడువక ఎడబాయని యెహోవాను నమ్మి అప్పగింపబడిన ప్రతి పరిచర్యను కొనసాగించవలసింది. ఈ మాటలు లేక మరి యెహోషువకు ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు, లేక నాకు, నా కుమారునికి, నా సంఘానికి మాత్రమే కాదు, మరి అంతవరకు మరి వారి ముందుండి నడుస్తూ వచ్చిన నాయకుడిని కోల్పోయిన మరి కుటుంబాలకు, సంఘాలకు, సమాజానికి, వ్యక్తిగత జీవితాలకు ఇదే వాగ్దానం.
ఇదే ధైర్యం, ఇదే ఈ మాటలే మరి బలం, నిరీక్షణ. అందుకే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉందాము, అలాగే భయపడక విస్మయనందుగా ఉందుముగాక. ఆమేన్. ఇట్టి పరిస్థితుల్లో ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి ప్రభువే ధైర్యాన్ని, నిబ్బరాన్ని కలిగించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు మాకు అప్పగించిన పరిచర్య భారం ఎంత అధికమైనను దానిని, ఆ భారాన్ని మోస్తూ ప్రయాణించాల్సిన దూరం ఎంతైనను మా ముందు నడుస్తూ మాతో వచ్చువాడు నీవే కదా. అందుకే మమ్మల్ని విడువక ఎడబాయక ఉన్న నిన్ను కలిగిన వారమే భయములు విస్మయములు విడిచి ధైర్యముగా ఉండునట్లు నాకు మాకు నీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైస్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.